నమస్తే అండి. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చిరొయ్యలు కర్రీ అయితే చేసుకుందామండి. దానికోసం ఏమేం కావాలో, ఎలా చేయాలనేది అయితే ఇప్పుడు డీటెయిల్గా చూద్దామండి. ఏమేం కావాలనేసి. ఇలా చేస్తే మాత్రం కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ మామిడికాయలు పచ్చిరొయ్యలు కర్రీ ఎలా చేయాలనేది అయితే ఇప్పుడు చూసేద్దామండి. ఏం కావాలంటే అయితే పచ్చిరొయ్యలు అనేది అయితే వేసేస్తాం కదండి. ఇది అయితే వేడి చేసి వేపుకోవాలండి. బాగా వేగేటట్టు అయితే ఈ పచ్చిరొయ్యలు అనేది ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నాయి కదండి. దీంట్లో అయితే కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. పసుపు వేసి ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు అయితే దీంట్లో పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుందాం. ఇవి కూడా అయితే కొంచెం ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి అయితే ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ తొందరగా ఫ్రై అవ్వాలంటే పెద్ద ముక్కల కింద కోసేసానండి. మామిడికాయ కూరలకైతే ఇలా పెద్ద పెద్దగా వేసుకుంటేనే బాగుంటాయి ఉల్లిపాయలు అనేది. అందుకోసం అయితే ఇలా పొడవుగా చిటికలను అయితే కోసాను. ఇప్పుడు దీంట్లో మగ్గడం కోసం అయితే కొంచెం సాల్ట్ అనేది అయితే యాడ్ చేద్దాం. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతుందండి. ఇలా పెద్ద ముక్కలు కోసినప్పుడు అయితే సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేసాం కదా, ఒకసారి కలిపేసుకుని అయితే మూత పెట్టుకుందామండి. ఉల్లిపాయలు అయితే వేగిపోతున్నాయండి. ఇంకా కొంచెం అయితే వేగాలి ఇవన్నీ, ఇంకా కొంచెం మెత్తగా అయితే కావాలి. అన్నం పొంగిపోతుంది.
ఇప్పుడు వేగిపోతున్నాయి కదా, ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి అయితే మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. మామిడికాయ కొంచెం పండింది కానీ పుల్లగానే ఉందని వేసేస్తున్నాను, మరీ అంత కాదు, కొంచెం లైట్గా పండింది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకున్నాం కదండి, దీంట్లో అయితే కారం అయితే వేసేసుకుందాం. కారం అయితే వేసానండి. ఇప్పుడు కారం అయితే వేసాం కదండి, ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసినట్టే. ఇంకా కలిపేసుకుని మగ్గే వరకు ఉడికించుకోవాలండి. మామిడికాయ ముక్కలు అనేవి మగ్గే వరకు అయితే ఉడికించుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకున్నాం కదండి. ఇంకా కొంచెం అయితే మగ్గాక అయితే మనం వాటర్ అనేది అయితే వేసుకుందాం. అయితే మామిడికాయ ముక్కలు అనేది అయితే మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు అయితే దీంట్లోకి వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఈ వాటర్ వేసుకుని అయితే ఈ కర్రీని అయితే ఉడికించుకోవాలండి. ఈ వాటర్ అంతా ఎగిరే వరకు అయితే మనం కర్రీ అనేది ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కర్రీ అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుని అయితే కొంచెం సమయం అయితే ఉడికించుకుందాం. అయితే కొంచెం కారం సరిపోలేదని తెల్లగా ఉందనేసి అయితే కారం వేస్తున్నానండి. ఇందాక కొంచెం వేసాను అనేసి ఇప్పుడు అయితే కొంచెం కారం వేసాను. మనకి ఇంకొంచెం దగ్గరికి అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మామిడికాయ ఎంత పేస్ట్ లాగా అయిపోయి కిందకి అతుక్కుపోతుంది. ఇంకొంచెం అయితే దగ్గర పడ్డాక అయితే మనం గ్యాస్ అయితే ఆపేసుకుందాం. ఇంకా కొంచెం ఉడకనిద్దాం. మనకు ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.